హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఎల్లిగడ్డ గుడ్డు కారము అది ఇప్పుడు ఎలా చేయాలో చూ చూడండి. నేను రోట్లు ఇవన్నీ వేస్తున్నా. ఇవి రెండు ఎల్లిగడ్డలు, ఇవి పెద్ద సైజు రెండు ఎల్లిగడ్డలు, ఒక చెంచే జీలకర్ర, కొన్ని మిరియాలు, కొద్దిగానే మిరియాలు మిరియాలు ఇవి ఇవి దంచుకొని మనం మళ్ళీ కారం వేసుకుందాము. ఇవైతే దంచుకోవాలి, కారం ఇవి ఒక్కసారి దంగయ్య అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మెత్తగా అయిపోయినాయి, ఎల్లిగడ్డ మెత్తగా అయిపోయింది. మనం ఇలా కారం వేద్దాం. నాలుగు చెంచాల కారము, ఉప్పు కూడా తగ్గినంత వేసుకోవాలి. నేను దొడ్డుప్పు వేస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు కారం అయితే రెడీ అయిపోయింది. ఇది ఎందుకంటే ఎల్లిగడ్డ తడేం వస్తుంటుంది ఇలా. ఇప్పుడైతే మన కారం తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే కారం అయితే పక్కన పెట్టేస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు నేను కడాయి పెట్టుకున్నా, కడాయి పెట్టుకొని నూనె వేసుకున్నా. ఇప్పుడు జీలకర్ర వాళ్ళు వేస్తున్నా నేను. తర్వాత ఎండుమిర్చి, మళ్ళీ ఒక నాలుగైదు ఏంటి ఎల్లిగడ్డలు ఇవన్నీ వేసుకొని కొంచెం అంతా కరివేపాకు వేస్తున్నాం. ఇప్పుడు మనం ఇలా గుడ్లు పగలగొట్టుకొని వేసుకోవాలి. నేనైతే ఐదు గుడ్లు వేస్తున్నా. ఐదు గుడ్లు వేసేసిన. ఇప్పుడు మూత పెట్టుకుందాం, సన్న మంట పెట్టి మూత పెట్టుకుందాం. ఇప్పుడైతే మూత తీస్తున్నాం. కొంచెం అంతా పసుపు వేసుకున్నాను నేను మీద మీద. మళ్ళీ ఇట్లా కొంచెం ఉల్ట వేసేసుకోవాలి. ఇట్లా ఇట్లా ఉల్టా వేసేసుకోవాలి. ఇట్లా ఉల్టా వేసేసుకొని కొంచెం ఉడికించుకోవాలి. ఇప్పుడైతే మనం ఇప్పుడు ఎల్లిగడ్డ కారం చేసుకున్నాం కదా, ఇప్పుడు ఎల్లిగడ్డ కారం వేసుకున్నాం. ఇదంతా ఇక్కడ సైడ్ అనుకోవాలి. కొంచెం నూనె పడుతుంది అనమాట. నూనెలో నూనె ఎక్కువనే పడుతుంది. ఈ కారం అంతా ఇట్లా నూనెలో ఇట్లా అనేసుకోవాలి, మెత్తగా అయిపోతుంది. నూనెలో ఇది కూడా ఉడికిపోతుంది అనమాట. అయితే గుడ్డు కారం అయితే అంతా కలిపేసుకోవాలి. ఎల్లిపాయ గుడ్డు తయారైపోయింది. ఎల్లిపాయ గుడ్డు సూపర్గా ఉంది చూడండి, ఎంత బాగుంది, కమ్మగా వాసన వస్తుంది. ఇప్పుడు నేను వేరే దాంట్లో వేసేసి మళ్ళీ అన్నంలో కూడా వేసి చూపిస్తాను చూడండి ఎంత బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, అంతా కలిసిపోయింది గుడ్డు ఇదంతా మిశ్రమం అంతా మొత్తం కలిసిపోయింది. ఇలా నిమ్మకాయ పిండుకొని తినాలి కానీ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇగో ఇలా వేసేసి పెట్టేసిన వేరే బాండీలో చూడండి ఎంత కలర్ఫుల్గా చాలా బాగుంది, కమ్మగా వాసన వస్తుంది. నేను ఇప్పుడు అన్నంలో వేసి కూడా చూపిస్తాను చూడండి. ఇగో ఇక్కడ రైస్ వేసుకొని పెట్టుకున్నాను నేను అన్నము. అన్నంలో ఇగో కటోరాలు కూడా వేసి పెట్టేసిన. ఇగో దీని మీద కొంచెం నిమ్మకాయ పిండుకుందాం, సూపర్గా ఉంటుంది. నిమ్మకాయ అయితే పిండుతున్నాం, బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇగో రైస్లో అయితే కలుపుతున్నాం, ఎంత బాగుంది చూడండి, చాలా బాగుంది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఎంత బాగుంది చూడండి, ఇగో చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనా?